Hello friends, ఎలా ఉన్నారు? అందరికీ good afternoon. Welcome to Sailaja Sri vlogs. ఇంకా ఈరోజు వచ్చేసి అయితే ఇక పిల్లలు వెళ్ళిన తర్వాత అయితే వర్క్ అయితే స్టార్ట్ చేసిన. ఇంకా టిఫిన్ వాళ్ళని పంపించడాలు అన్నీ అయిపోయినాయి. ఇక లాస్ట్కి అయితే కిందికి వెళ్ళేది ఉంది. టీ అయితే తాగుతున్నాను, ఎందుకంటే ఎండకు బాగా నిద్ర వచ్చినట్టు అయితే, నిద్ర రాదు కానీ మబ్బు వస్తుంది. ఇంకా కింద వెళ్ళి షర్ట్స్ కుట్టాలి కదా, అందుకే కొంచెం టీ తాగి వెళ్దామని, ఎండలో తాగబుద్ధి కాకుండా నిద్ర మబ్బు వస్తుందని టీ అయితే పెట్టేసుకున్నా. ఇంకా ఈ రోజు అయితే మా పెద్దోడు ఇంట్లో ఉన్నాడు. వాడికి కొంచెం రాత్రి నిద్ర పోలేడు, తలనొప్పి ఉంది అనేసి అంటే ఇంకా వాడిని ఈరోజు వదిలేసిన. ఇంకా మా చిన్నోడు అయితే వెళ్ళిండు, వాళ్ళ అన్న లేకున్నా కానీ వెళ్ళిండు అలా స్కూల్కి. ఇంకా ఇవి ఒక 2 డేస్ కిందనే నేనైతే సెల్ఫ్లు అయితే అన్ని సదరేసుకున్నా. ఇంకా అదైతే వీడియో షేర్ చేయలేదు, ఎందుకంటే చెప్తున్నా ఒకే రోజు క్లీనింగ్ వర్క్ పెట్టుకున్నా అంటే నాకు మళ్ళీ స్టిచ్చింగ్ డిస్టర్బెన్స్ అవుతుందని. అలా కాకుండా ఆఫ్టర్నూన్ టైంలో పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత టైంలో టైం ఉన్నప్పుడు అయితే ఇవి ఇలా క్లీన్ చేసేసుకున్నాను. ఈ చదివినప్పుడే మాత్రం ఇంత నీట్గా ఉంటాయి, తర్వాత మళ్ళీ మా పిల్లలు ఎప్పటిలాగా అయితే చేసేస్తారు. ఇంకా డోర్ కర్టన్స్ అయితే తీయాలి. ఇవి నైట్ వేస్తాయి, ఎందుకంటే ఈ కర్టన్స్ లేకుండా కొద్దిసేపు నాకు ఈ సెల్ఫ్లు చూడాలన్నా చూడబుద్ధి కాదు. నైట్ అయితే తీసి వాషింగ్ మిషన్ వేసేస్తే ఉదయం తీయగానే దీనికే పెట్టేస్తే బయట ఆరబెట్టకుండా సరే ఫ్యాన్ గాలికే 5 నిమిషాలలో అయితే ఆరిపోతాయి. ఇంకా ఈ చెత్త అంతా ఎక్కడిది అంటే అల్మారి పైది ఫ్యాన్లు తుడిచేసిన మొత్తం వాటిది. ఇంకా ఇల్లు కడగక ముందే ఇవన్నీ ఇలా కొన్ని కొన్ని చేసుకొని, నేను ఒకే రోజు పెట్టుకోకపోతే ఈ రకంగా అయితే చేసుకుంటాను. ఇవన్నీ వీక్లీ చేసుకునే పనులే అయినా సరే ఇక ఒక 1 వీక్ తుడవకపోయేసరికి ఫ్రిడ్జ్ కూడా ఎలా అయిందో చూస్తారు కదా. జాలలు తీసుకునేటప్పుడు అయితే ఈ కిటికీలు తుడవలేదు. ఇంకా ఇవైతే అసలు వాడట్లేదు, ఇంక ఇవి తీపిచ్చేస్తారు రేపు సండే రోజు. ఇంకా వీడు చూడండి, ఏ నాడు. ఇంకా నేనైతే కొంచెం తడి క్లాత్తో క్లీన్ చేసుకుందాం అనుకుంటే బోర్ రావట్లేదు, వాషింగ్ మిషన్ వేసిన, అందుకే ఇంకా కిందికి వెళ్ళాలి. ఇంకా ఒక్కొక్క పని ఇంకా టైంని బట్టి చేసుకుంటున్నా అన్న కదా. ఇంకా కటన్స్ కట్టేసిన తర్వాత ఇంకా మా సార్ వెళ్ళిపోయిండు, ఇక పిల్లలు తింటున్నారు. తినే లోపు అయితే ఇంకా ఇక్కడ ఇత్తడి అయితే క్లీన్ చేసేసుకుంటున్నా. ఇంకా రేపే కదా పండుగ, ఈరోజు అయితే మంచినీళ్ళు వస్తాయి. ఇంకా అన్ని మంచిగా క్లీన్ చేసి పట్టేసుకుందామని ఇత్తడి అయితే క్లీన్ చేసేస్తున్నా. ఇవి ఏంటి అస్సలు మనకి ఇవి క్లీన్ చేసినప్పుడే వీటిని చూడబుద్ధి అవుతుంది. తర్వాత అయితే ఇంట్లో ఆడవాళ్ళు పని చేసుకోలేని వాళ్ళు ఉంటారు చూడు, అలాగ అనిపించేస్తాయి. ఒక్క రోజు కానీ మనం ఒక వారం దాటిందంటే ఇంకా మన చేతికి రావి బిందెలు. ఇంకా ఒక పొడి క్లాత్ తీసుకొని అయితే మంచిగా తుడిచేసుకొని ఇందులో పెట్టేస్తున్నా.
క్లీన్ చేసినప్పుడు అయితే ఎంత బాగా అనిపిస్తుందో. ఇంకా చూడండి ఫ్రెండ్స్, మొత్తం కిచెన్ అయితే ఎలా ఉందో. ఇక్కడైతే మొత్తం కిటికీలు ఇవైతే క్లీన్ చేయాలి. ఒక 15 డేస్ అవుతుంది క్లీన్ చేయక. చూడండి ఎంత దుమ్ము పట్టిందో అసలు. కిచెన్లో మనకు ఈ కిటికీలు తీయను కదా నేను, చాలా జిడ్డు పట్టేస్తుంది అసలు. ఈ దినుసు కూడా ఈరోజు కూడా నేను ఏం కలపలేదు, ఖాళీ ఉట్టి సబ్బుతోటి అయితే క్లీన్ చేసేస్తున్నా. మనం ఎంత తుడుచుకున్నా కానీ నీళ్లు పోసి కడిగిన దానంత అయితే రాదు అసలు. ఇంకా చూడండి ఫ్రెండ్స్, కిటికీలు అయితే మంచిగా తెల్లగా అయిపోయినాయి. ఎంత జిడ్డు పట్టిందో అసలు. ఇలా కడిగేసుకున్న తర్వాత అయితే ఇంకా నీట్గా ఉంటుంది. ఇంకా ఆ బ్రష్ ఏంటో తెలుసు కదా. ఇక నేనైతే కొంచెం ఇత్తడి సామాన్లు తోమేటప్పుడు అయితే క్లీన్ చేసుకునే బ్రష్ ఇది. ఇంకా ఈ కిటికీ అయితే ఇప్పుడు ఓపెన్ చేసేద్దాం. ఇదిగో నేను ఎందుకు నైట్ పూట కడుగుతానంటే, చూసారా బయట కిటికీ పైన అంతా ఎలా ఉందో. ఇప్పుడు కానీ నేను దాని మీద వాటర్ వేసింది అనుకో, కింద పోయే వాళ్ళ మీద పడతాయి, ఇంకా వచ్చి నాతో గొడవనే గొడవ ఉంటుంది. అందుకే దాన్ని అలాగే వదిలేసిన. మళ్ళీ ఇంకా ఈరోజు నైట్ పడుకునేటప్పుడు అయితే అది క్లీన్ చేసేస్తాం. ఇప్పటికైంది. ఇక క్లీన్ చేసేటప్పుడు అయితే చూపించలేదు, ఇక క్లీన్ చేసినాక అయితే చూపిస్తున్నాను. ఆ స్టాండు అన్నీ ఇంకా వాటర్ పడుతున్నాయి, ఇక కెమెరా సెట్ చేసుకోవడం అనేసి. ఇంక ఇప్పుడైతే మంచినీళ్ళు వచ్చేసినాయి, ఇంకా నీళ్ళు పట్టేసిన అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే అన్నీ క్లీన్ చేసుకున్నారు. ఇంకా ఆ తర్వాత మళ్ళీ కిందికి వెళ్ళి, ఈరోజు అయితే షర్ట్స్ లేవు, మా సార్ది ఒక షర్ట్ ఉంటే అయితే కుట్టేసి వచ్చిన. ఇంకా రేపు అయితే పండగ కదా, ఇప్పుడు మా సన్నీ అయితే ఒక పొద్దు ఉంటా అంటున్నాడు, చూడాలి. ఇక ఇప్పుడైతే పప్పు నైట్కి ఇలా కొంచెం పల్చగా చింతపండు లేకుండా చేసుకుంటే బాగుంటుంది పప్పు. కందిపప్పు అయితే ఒక 2 గ్లాసులు తీసుకున్నా, దానికి తగ్గట్టుగా ఒక పెద్ద సైజు ఒక 3 టమాటాలు, కరివేపాకు, పచ్చిమిర్చి చీలికలు. ఎక్కువ వేయలేదు, ఇవి ఎక్కువైతే ఏమో అనిపిస్తుంది, అంత కారం ఉన్నాయి. సాల్ట్ ఘాట్ అయితే మరీ ఘాట్ వచ్చేస్తుంది. కారం అయిందనుకో నా పని చేస్తారు మా వాళ్ళు. ఒక 4-5 వేసినా అయినా కానీ కారం అనిపిస్తుంది. పప్పు సింపుల్, ఈ పప్పు అయితే చాలా బాగుంటుంది. ఇట్లా రైస్ అయితే కడిగి పెట్టేసిన, నానుతున్నాయి. ఇంకా పప్పు అయితే ఇక 3 విజిల్స్ పెట్టేసుకున్నా. ఇక పెట్టేసుకొని మా సార్ వచ్చింది, మా సార్కి అయితే టీ వస్తున్నాను. ఇంకా ఏంటంటే పప్పు అంచుతూ ఇంకా పాపడాలు అవి ఇవి ఎందుకులే, ఇక రేపు అయితే మళ్ళీ ఉపవాసం ఉంటారు కదా అనేసి అయితే కొన్ని మిర్చిలు అయితే వేస్తున్నా. ఇంకా రెసిపీ అయితే షేర్ చేయట్లేదు, ఎందుకంటే ఇప్పుడు నేను ఈ రెసిపీ కనుక నేను మీకు షేర్ చేసిన అనుకో ఎన్నిసార్లు చూపిస్తున్నాను కామెంట్ పెడతారు. ఎందుకంటే మన బ్లాగ్లో అయితే రెసిపీస్ అయితే చికెన్ రెసిపీస్, మిర్చిల రెసిపీస్ చాలా ఉంటాయి, అందుకని ఏది షేర్ చేయలేదు. పప్పు ఉడికినాక రైస్ పెట్టేసుకున్నా. ఇంకా నాకు ఇల్లు కడిగే ప్రోగ్రామ్ ఉంది. ఇంకా చూడండి ఫ్రెండ్స్, పప్పు అయితే మంచిగా ఉడికిపోయింది కదా. దీంట్లో కొన్ని వాటర్ వేసుకోవాలి.
చూస్తేనే మస్తుంది ఫ్రెండ్స్.
ఇదిగోండి కొన్ని వాటర్ వేసుకొని ఇలా పప్పులు పప్పులే ఉండాలి పప్పు. ఇంకా ఇది ఫ్రెండ్స్ నేనైతే ఒకటి తీసుకున్నా, ఇప్పుడే ఇంకా అన్నం తినట్లేదు. వంట అయితే రెడీ అయిపోయింది. ఇదిగోండి మా సార్కి పప్పు అంటే నచ్చదు. ఇదిగోండి తన కోసం ఉదయం చేసిన టమాటా కర్రీ, మళ్ళీ బీరకాయ కర్రీ. ఒక్కరోజు నాకు బీరకాయ పిల్లలు తినారని టమాటా చేసిన. ఇంకా ఈ బండ్లకైతే చీపురుతోటి సరిపోతుంది. మా బండిని అయితే బయటికి వెళ్ళగొట్టేసిన, లేకపోతే హంగామా హంగామా చేస్తాడు నేను నేను అని. ఇంకా ఫైనల్గా అయితే అయిపోయింది. ఇక లాస్ట్ డోర్లు అయితే కడిగేసుకుంటున్నా. మా బన్నీగాని ఆట చూడండి, అసలు వాడిని ఏమనాలి. లేచి స్నానానికి పోతావా లేదా? నడు స్నానం చేయి.
ఎంత అన్నా నీట్గా స్నానం చేయాలి.
ఈ ఎండాకాలం అని నేను కూడా ఊరుకున్నా,
నీళ్ళే తక్కువ మా అమ్మ అంటుంది పాపం.
అందుకే నేను ఒక్కదాన్ని ఉన్నప్పుడు ఇల్లు కడగను. ఇంకా మా సార్ ఉన్నప్పుడు అయితే వైపర్ తోటి వీళ్ళు అనుకుంటే నేను ఇలా ఎత్తేస్తారు ఇల్లు.
ఎందుకంటే ఇప్పుడు ఎండాకాలం మా అమ్మ ఎందుకు కడగమంటే చేసినంత నీట్గా సబ్బు పెట్టి రాస్తానే ఉండాలి ఇక తెల్లవుతుంది.
ఎప్పుడైనా కానీ ఇల్లు కడిగేటప్పుడు చెట్లు కూడా కడిగేసుకుంటా, కానీ చీకట్లో కదా, చీకట్లో మనం అసలు చెట్లు ముట్టొద్దు. అందుకే చెట్ల జోలికి అయితే వెళ్ళట్లేదు. ఇంకా చెట్లు అయితే రేపు పూజ చేసుకునేటప్పుడు రేపు పొద్దున్నే కడిగేస్తాం మళ్ళీ. అవతల వాళ్ళకు పడతాయి అని ఇట్లా కడిగేస్తున్నా. ఇంకా ఫ్రెండ్స్ ఇక మొత్తం ఇల్లు కడిగేసుకొని ఎక్కడక్కడ అయితే జమాయించేసుకున్నా. ఇంకా ఈ సెల్ఫ్లో కూడా పేపర్లు వేసేసుకొని, ఇంకా గ్రైండర్ ఓపెన్ చేయడానికి టైం వస్తలేదు, తెచ్చి అక్కడ పెట్టినాను. ఇక మంచిగా ఫ్రెష్ అయ్యి షర్టు లేదని సిగ్గుపడుతున్నాడు, కానీ కింద ఏమున్నాయి అనేది కూడా చూసుకోడు. ఉతికిన బట్టలు ఉన్నాయి, ఎట్లా ఊడ్చుంటాడు అంటే అట్లా ఊడ్చుంటాడు.
పీకే ఇది.
ఇక దీని మీద ఇన్ని సామాన్లు పెట్టినా
ఏ కాంటా ఉందా?
నేను ఇస్తా, నేను ఇస్తా.
ఏ ఆగు, దుమ్ముంది, దీని మీద కాంటేడు ఉంది, మళ్ళీ వాషింగ్ మిషన్ లిప్పుతుంది. ఏది?
అరే
వామ్మో, ఎవరికైనా గుచ్చుకున్నుంటే. బండి మంచమా ఏంటి బండి?
ఏమమ్మా జంపింగ్.
చిన్నపిల్లల దగ్గర దుక్కుతాం రా.
బండి వాడు. ఇంకా పైన అయితే ఫ్రిడ్జ్ చేస్తున్నా. ఇంకా ఇల్లు కడిగిన ఇల్లు మనం ఇంత నీట్గా కడిగినా కానీ పడతాయి కదా.
తడి బట్టతో తుడిచేయంగానే మళ్ళీ ఒక పొడి బట్టతో తుడిచినామనుకో ఇంకా ఫ్రిడ్జ్ తల తల మెరిసిపోతుంది. బయట నుంచి అయితే లోపల అయితే క్లీన్ చేయలేదు, రేపు చేసుకుంటా ఇక. మా సార్ ఫ్రూట్స్ ఏం చేయలేదు, రేపు వచ్చేటప్పుడు తెస్తా అన్నాడు. ఇంకా అల్మార కూడా తుడిచేసుకుంటున్నా. నేనైతే ఇవి తుడవడానికి అయితే పెద్దగా కొత్త క్లాతులు అయితే ఏం యూజ్ చేయను. మా పిల్లల టీ షర్ట్స్ ఉంటాయి కదా, అవే పాతగైన టీ షర్ట్సే, వాటితోనే క్లీన్ చేసుకుంటాను. ఇంకా సో ఫ్రెండ్స్ ఇంకా ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత ఇక తినేసిరు, పిల్లలు అయితే పడుకోరు. ఇక నేనైతే కిచెన్ అయితే ఇదిగోండి ఇలా క్లీన్ చేసేసుకున్నా. ఇంకా రేపు ఉదయంకి మా ఈజీ ఉంటుంది అనేసి. ఇక టైం వచ్చేసి అయితే 11:30 అవుతుంది. ఇంకా పండగలు వస్తే మనకి ఎలా ఉంటుందో తెలుసు కదా, నాకే కాదు ఇంకా ఎవరికైనా అలాగే ఉంటుంది. కడిగిన తర్వాత ఎంతైనా కానీ తుడిచిన దానికి కడిగిన దానికైతే ఎంత తేడా ఉంటుంది, ఎంత నీట్గా అనిపిస్తుందో అసలు. బయట కూడా మస్తు చల్లగా ఉంది, పండుకోవాలనిపిస్తుంది. కానీ దోమలు కూడా అంత ఉన్నాయి. మా ఏరియాలో అయితే ఏంటి ఫేమస్ అంటే దోమలు ఫేమస్ అని చెప్తాను నేనైతే.
ప్రశాంతంగా ఉంటుంది, దోమలు కూడా వస్తాయి. దోమలతో పాటు
ఏ అప్పుడు దోమలతో పోలిస్తే ఇప్పుడు చాలా తక్కువ.
తక్కువైనా అప్పుడంత లేవు కానీ మెల్లమెల్లగా స్టార్ట్ అవుతున్నాయి.
ఓ నిద్ర లేని రాత్రులు గడిపినాం అసలు.